హాయ్ ఫ్రెండ్స్, మీరు YouTube dot com slash hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ మీరు పొందొచ్చు. అంతేకాకుండా టైం కంప్లెక్స్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర Aadhar Card నెంబర్ లేకపోయినా కూడా మీరు Aadhar Card డౌన్లోడ్ చేయాలనుకున్నారనుకోండి, డూప్లికేట్ Aadhar Card, దానికోసం చూడండి ఇక్కడ resident dot U I D A I dot net dot in, ఓకేనా, ఇందులోకి వెళ్ళండి. ఇందులోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ చూసినట్టయితే ఫైండ్ యూఐడి అని ఉంది చూసారా, దీన్ని క్లిక్ చేసినట్టయితే మీ దగ్గర Aadhar Card నెంబర్ లేకపోయినా కూడా మనం ఏంటంటే ఆధార్ కార్డ్ని యూఐడి నెంబర్ తెలుసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకే, దానికోసం మీరు ఏం చేయాల్సింది ఏంటంటే మీరు ఇక్కడ మీ ఫస్ట్ నేమ్ ఇవ్వాలి, ఓకే, మీ మీ ఫుల్ నేమ్, ఓకే. తర్వాత మీ దగ్గర ఈమెయిల్ అడ్రస్ ఉంటే ఈమెయిల్ అడ్రస్ ఇవ్వండి, ఆర్ మొబైల్ నెంబర్ ఉంటే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇచ్చేసి క్యాప్చా ఇచ్చేసి గెట్ ఓపీ ఓటీపీ క్లిక్ చేసినట్టయితే మీకు ఒక ఓటీపీ అనేది వస్తుంది మొబైల్కి. ఆ మొబైల్ని వచ్చిన ఓటీపీని ఇక్కడ ఇచ్చేసి వెరిఫై ఓటీపీని క్లిక్ చేయండి. ఓకే, ఇప్పుడు ట్రై చేద్దాం చూడండి. మనం ఇక్కడ నా మొబైల్ నెంబర్ ఇచ్చేసి తర్వాత వచ్చేసి ఇక్కడ ఉన్న క్యాప్చాని టైప్ చేసి గెట్ ఓటీపీని క్లిక్ చేద్దాం. ఓకే, క్లిక్ చేసినట్టయితే మనల్ని ఇక్కడ మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఓకే, ఆల్రెడీ నా మొబైల్కి వచ్చేసింది. నేను ఆ వచ్చిన ఓటీపీని ఇక్కడ టైప్ చేస్తాను. టైప్ చేసిన తర్వాత వెరిఫై ఓటీపీని చూద్దాం. ఓకే టూ ఓకే వచ్చిన ఓటీపీని అక్కడ ఇచ్చేసి వెరిఫై ఓటీపీని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి నాకు ఇక్కడ డౌన్లోడ్ ఈ ఆధార్ అని వచ్చేసింది. ఓకే, దీన్ని క్లిక్ చేస్తే చూడండి నాకు Aadhar Card నెంబర్ లేకపోయినా కూడా నేను ఏంటంటే దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్లస్ మీ మొబైల్కి ఏంటంటే Aadhar Card నెంబర్ వస్తుంది ఇప్పుడు. ఓకే, ఈ Aadhar Card నెంబర్ని యూజ్ చేసి మీరు ఇక్కడ చూడండి ఇది ఉందా ఈ ఎన్రోల్మెంట్ నెంబర్ లేదా ఇక్కడ ఆధార్ అని ఉంది చూసారా, దీన్ని క్లిక్ చేయండి. ఓకే, ఈ ఆధార్ని క్లిక్ చేస్తే మీకు మొబైల్కి వచ్చిన Aadhar Card నెంబర్ ప్లస్ మీ ఫుల్ నేమ్, తర్వాత వచ్చేసి మీ పిన్ కోడ్, ఇమేజ్ ఇచ్చేసి గెట్ ఓటీపీ అంటే మళ్ళీ మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మళ్ళీ ఇక్కడ ఎంటర్ చేసేసి వ్యాలిడేట్ అండ్ డౌన్లోడ్ అని క్లిక్ చేస్తే మీరు ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికోసం చూడండి మీకు ఇక్కడ ఆధార్ నెంబర్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. అంతేకాకుండా మీరు కొత్తగా ఏదైనా ఏంటి ఆధార్ కార్డుకి మీరు ఇప్పటివరకు Aadhar Card దిగలేదనుకోండి, అంటే ఆధార్ కార్డుకి అటెండ్ కాలేదనుకోండి, ఆ పని కూడా మనం ఇదే సైట్ నుంచి చేసుకోవచ్చు. ఓకే, దీనిలో నుంచే మనం ఇక్కడ మనం లొకేట్ ఎన్రోల్మెంట్ సెంటర్ చూసుకోవచ్చు, book appointment, book and appointment అంటే ఆధార్ కార్డుకి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఓకేనా, ఇక్కడ గెట్ ఆధార్ అంటే మనకు Aadhar Card దొరుకు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అప్డేట్ ఆధార్ డేటా అంటే ఆధార్ కార్డ్ని అప్డేట్ కూడా చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, గూగుల్ ప్లస్ ద్వారా నా వీడియోని షేర్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి.